నమస్తే భాయ్.
ఈరోజు ఆస్పరి రోడ్లో మా వెంకటేష్ అన్న బ్రహ్మాండమైన హోటల్ ప్రారంభిస్తా ఉన్నాడు. లోపల గదులు గదులు కట్టాడు. చికెన్ మటన్ పెడతావా? చికెన్ పెడతాడంట, మటన్ పెడతాడు. ఇప్పుడైతే ఉప్మా పెట్టినాడు. ఈ రోజు నుంచి మొదలు పెడతారా? సంతోషం. అలాగే మా చిన్న లక్ష్మణ దబ్బనకల్ సర్పంచ్ అయితేనేమి, రాజశేఖర్ అయితేనేమి, పాల హుస్సేన్ అయితేనేమి, మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకు కలిసినారు. మా కృష్ణమ్మక్క కూడా ఒక అతిథిగా వచ్చింది ఈరోజు. అందరూ కలిపి ఈరోజు మంచి హోటల్ని, అందరికీ మంచి భోజనాల్ని అందించాలనే ఉద్దేశంతో మంచి డిమాండ్ ఉన్న ప్లేస్ లో పెట్టినాడు. ఆదోని నుంచి ఎవరు ఇట్లా ఆస్పరి మీద పోయేటప్పుడన్నా ఇక్కడ దిగేసి దాబాలో బాగా తినేసి చేయాలి. తాగుడేం లేదు కదా?
లేదు సార్.
తాగుడేం లేదంట, తినేది మాత్రమే ఉంటదంట.
వాళ్ళే తెచ్చుకుంటే ఉంటారు సార్, మాకు.
మీరు దయచేసి ఎవరు కూడా మంచి భోజనం కోసం దయచేసి ఇక్కడ తిరుమల రెసిడెన్సీ, దీని పేరు తిరుమల ఫ్యామిలీ రెస్టారెంట్. తిరుమల ఫ్యామిలీ రెస్టారెంట్ ని దేవుడి పేరు పెట్టారు, మంచి పేరు పెట్టారు. తిరుమల ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చి వంట ఆయన కూడా చూశాను, బాగా చేస్తాడు. మంచి రుచికరమైనటువంటి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ భోజనాలు తిని మా వెంకటేష్ అన్నని ఆశీర్వదించండి, వెంకటేష్ అన్నని ప్రోత్సహించండి.
ఫ్యామిలీ రెస్టారెంట్ ఈ రోజు ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు డాక్టర్ పివి పార్థసారథి గారు రావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా వెంకటేష్ అన్నని మేము నిజంగా అభినందిస్తున్నాము. ఒక మంచి రెస్టారెంట్ ని ఏర్పాటు చేసి ఆదోని ప్రజలకు అందరికీ ఒక మంచి ఫుడ్ పెట్టాలనే ఉద్దేశంతో రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఆయన దినదినాభివృద్ధి చెందాలని చెప్పి, ఈ రెస్టారెంట్ కూడా మూడు పువ్వులు ఆరుకాయల్లాగా హ్యాపీగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర